ఏడాది లోపే రెండు లక్షల జాబ్స్ భర్తీ, ముప్పై రోజుల ప్రయాణం, పాలనలో పరుగులు, ప్రజలకు దగ్గరవ్వాలన్న ప్రణాళిక విజయవంతం. క్షణం తీరిక లేకుండా C M Revanth Reddy busy busy. December ఏడున ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఆల్రెడీ నెల అయింది. బాధ్యతలు స్వీకరించారు. ఆరు గ్యారంటీల్లో రెండు తక్షణమే అమలు చేశారు. ఈ నెలాఖరులో మరో మూడింటి అమలుకు కసరత్తు జరుగుతూ ఉంది. ప్రజాపాలన దరఖాస్తులతో గుండె నిండా భరోసా. మొత్తం మీద చూసుకున్నట్లయితే నెల రోజులుగా నామినేటెడ్ పదవులు అంటే నెల రోజుల్లోగా నామినేటెడ్ పదవులు, జిల్లాలు, మండలాలు, రెవెన్యూ డివిజన్లు పునర్విభజనపై ఉన్నతస్థాయి కమిటీ, విద్యుత్ ఒప్పందాలపై న్యాయ విచారణ, త్వరలో హైకోర్టు సీజేకి లేఖ రాస్తా అని చెప్పారు. లోక్సభ ఎన్నికలకు ముందే మంత్రివర్గ విస్తరణ, మైనారిటీకి చోటు, వంద రోజుల్లో ఆరు గ్యారెంటీల అమలు పక్కా, లోక్సభ ఎన్నికల్లోనూ కూడా మాదే విజయం, మెజారిటీ సీట్లు గెలుస్తాం, బీఆర్ఎస్ అభాండం అంటే అభాండాలు వేస్తుంది. ఏపీ సీఎం జగన్తో సఖ్యత లేదు. ఓ న్యూస్ ఛానల్ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి విధంగా ప్రకటించారన్నమాట. వంద రోజుల్లో పక్కాగా వంద రోజుల్లో పక్కాగా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని, ఏడాదిలోపే రెండు లక్షల జాబ్స్ అయితే తీస్తామని, మీరందరూ చూస్తూనే ఉండండి అని చెప్పేసి ఈయన ప్రజలకైతే దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా నెల రోజుల పాలనలోనే రేవంత్ రెడ్డి వారి మార్క్ని అయితే వేశారన్నమాట. సో ఎవరైతే సక్సెస్ అవుతున్నారు అనుకుంటున్నారో వారు అందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.